ప్రచారానికి పరిమితమైన కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో చేసిందేమీ లేదని, కేవలం మాటలతోటే కాలం గడిపారని ఉత్తరాంధ్ర వైసీపీ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు అన్నారు.
వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ మండలం సర్పవరం జంక్షన్ వద్ద భారీ నిరసన కార్యక్రమం చేపట్టి తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని రూరల్ నియోజకవర్గంలో నిర్వహించామని తెలిపారు. కరెంటు ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు వేసి ప్రజలకు భారాలు పెంచారని, ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, సూపర్ సిక్స్ అమలు చేయలేదని, లక్షల కోట్ల అప్పు తెచ్చి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నురుకుర్తి రామకృష్ణ, వైకాపా నాయకులు జమలమడక నాగమణి, బెజవాడ సత్యనారాయణ, మాజీ ఎంపీపీ గోపిశెట్టి బాబ్జీ పద్మజ, మాజీ మేయర్ సరోజ, తోట వాణి, సర్పంచ్లు నేమం చిన్న, సూరాడ చిన్నిరాసు, పిల్లి చక్కర్రావు, ఎంపీటీసీ ఓభా నాగమణి శ్రీను, ధరణికోటి అభిషేక్, నల్లా రాణి శ్రీను, కొల్లుబోయిన భవానీ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.